సస్పెండ్ చేయాలి యేసును వెంటనే, సస్పెండ్ చేయాలి హెల్త్ ఇన్స్పెక్టర్ యేసును వెంటనే, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే. ఈరోజు వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని మున్సిపల్ కార్మికులందరూ కూడా వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం కూడా గత 30 ఏళ్ళ నుంచి కూడా మున్సిపల్ కార్మికులు పొద్దున్న 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా రెగ్యులర్గా జీతాలు ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు వచ్చినటువంటి హెల్త్ ఇన్స్పెక్టరు యేసుదాస్ అనేట ఆయన కూడా వీళ్ళ కార్మికులను ఇబ్బంది పెట్టుకుంటా రెండు పూటల పని విధానం పెడతా ఉన్నాడు. పొద్దున్న 5 గంటలకు వచ్చి 10 గంటల వరకు పనిచేయాలి, మళ్ళీ తిండికి పోయి మళ్ళీ 2 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం 5 గంటల వరకు పనిచేయాలని చెప్పి కూడా ఈరోజు ఆయన ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఎవరైనా డ్యూటీ ఎక్కడైనా చాదానికి కూర్చుంటే కూడా, ఎక్కడైనా కనీసమైన రిలీఫ్ కోసం 5 నిమిషాలు కూర్చుంటే కూడా ఆ ఫోటో తీసుకొని వీళ్ళని బెదిరిస్తూ ఇక మీ జీతం కట్ చేస్తా, మాకు డబ్బులు ఇవ్వాలి, లంచం ఇవ్వాలని చెప్పి కూడా వేధిస్తున్న పరిస్థితి ఉంది. ఆ యేసుదాసు హెల్త్ ఇన్స్పెక్టర్ ఇంట్లో కూడా 6 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే లేబర్ యాక్ట్ ప్రకారంగా దానికి వ్యతిరేకంగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఇంట్లో పని మనిషి కొడుకులు కానీ వీళ్ళతోనే ఇంటికాడ బాత్రూమ్ కడిగించడము, బట్టలు ఉతికించడము ఇట్లా చేస్తున్న పరిస్థితి సరైన పద్ధతి కాదు. కాబట్టి కార్మికులను వేధిస్తున్నటువంటి యేసుదాసు నెంబర్ సస్పెండ్ చేయాలని చెప్పి కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్మికులకు రావాల్సిన 2 సంవత్సరాల వీళ్ళకు కూడా యూనిఫామ్స్, సబ్బులు, బట్టలు, నూనెలు ఇవ్వాలి. ఇప్పటిదాకా ఇవ్వలేరు. కానీ ఇవ్వకుండా ఈరోజు చైర్మన్ గారు కానీ ఈరోజు మన కమిషనర్ గారు వీళ్ళందరూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి వీళ్ళకి రావాల్సిన 12 మందికి సంవత్సరం నుంచి జీతం పెండింగ్ ఉంది, అది అంత ఇవ్వాలి. వీళ్ళకి కూడా ఈఎస్ఐ, పిఎఫ్, ప్రమాద బీమా ఉంది. అలాగే వీళ్ళకి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వీళ్ళను అన్ని రకాలుగా వేధిస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి హెల్త్ ఇన్స్పెక్టర్ యేసును సస్పెండ్ చేయాలి. అట్లాగే వీళ్ళకి ఒక్క పూట పని పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పొద్దున 5 గంటలకు వచ్చి మధ్యాహ్నం 12 గంటల వరకు 8 గంటల పని విధానం అవుతుంది. వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతారు. కానీ ఆ 2 పూటలు రావడం పోవడం అంటే కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఇంటికి వంట చేసుకుని రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉంది. కాబట్టి ఇది అన్యాయం అని చెప్పి కూడా ఈరోజు ఇప్పుడు మనం ఆఫీసర్ గారికి వివరించడం జరిగింది. ఆ కలెక్టర్ మాట్లాడుతూ కూడా ఆయన కమిషన్ కూడా చెప్పింది, వీళ్ళకు 8 గంటల పని విధానం, ఒక పూట పని పెట్టని ఆయన చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ ఖచ్చితంగా ఆలోచించి మనసు మీద తీసుకొని, ఆయన కూడా ఒక మనిషి కాబట్టి మానవత్వం ఆలోచించి ఒక పూట పని పెట్టాలి, 8 గంటల పని విధానం కొనసాగించాలి. లేకపోతే ఆయన మొండిగా వ్యవహరిస్తే ఆ మున్సిపల్ కమిషనర్ అలాగే హెల్త్ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఆ municipal workers union CIT demand చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఒక కొనసాగించ 8 గంటల పని విధానం వెంటనే, ఒక పూట పని పెట్టాలి, ఒక పూట పని పెట్టాలి, సస్పెండ్ చేయాలి యేసుదాసును వెంటనే. కట్ చేయండి.